హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా మింటూ 3rd birthday celebrations ఎట్లా అయిందో చూడండి. ఏదో మామూలుగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. 12 o'clockకి ఒక కేక్ కట్ చేయించినాము. మళ్ళీ సాయంత్రం మా అత్తయ్య, మామయ్య, మా అన్న, మా మరిది, మా చెల్లె వాళ్ళు వచ్చిర్రు. అప్పుడు ఒక కేక్ కట్ చేయించినాము. 12 o'clockకి నేను, మా ఆయన, మా అక్క వాళ్ళు మేమే చేపించినాము. సాయంత్రం మంచిగా మింటూని రెడీ చేసి కొత్త బట్టలు వేయించి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ గల్లీలో ఉన్న పిల్లవాళ్ళందరినీ తీసుకొచ్చి కేక్ కట్ చేయించినాము. ఏదో మామూలుగా మింటూ బర్త్డే ఫస్ట్ బర్త్డే ఫుల్ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. సెకండ్ బర్త్డే మామూలుగానే చేసుకున్నాము. థర్డ్ బర్త్డే కొంచెం బెటర్గా చేసినాము. ఆ ఫోటో ఫ్రేమ్ మింటూ బర్త్డే రోజే ఫోటో దింపినాము. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినాము. ఆ టెంపుల్లో మింటూ మిన్ను ఇద్దరు ఫోటో దిగితే ఆ ఫోటో బాగా నాకు నచ్చిందని ఆ ఫోటోని మా ఆయన తెలియకుండా ఫోటో ఫ్రేమ్ చేపించాడు. నేను మింటూకి సర్ప్రైజ్ ఇద్దామంటే మా ఆయన నాకు తెలియకుండా సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండు. ఆ ఫోటో ఫ్రేమ్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. ఫోటో ఫ్రేమ్ మాత్రం సూపర్ ఉంది. ఫోటోలు కూడా బాగా వచ్చినాయి. నైట్ కేక్ కట్ చేయమంటే మంచిగానే కట్ చేసిండు, కానీ సాయంత్రం తెచ్చిన కేక్ కట్ చేయమంటే అస్సలు కట్ చేయలే. బర్త్డేకి ఏదో ఒకటి అవుతుంది మింటూకి. ఫస్ట్ బర్త్డే అప్పుడు కూడా ఫుల్ ఫీవర్ ఉండి ఎంత గ్రాండ్గా చేసినా కూడా కేక్ కట్ చేయలే, ఏం చేయలే. సెకండ్ బర్త్డే కూడా కేక్ కట్ చేయలే. థర్డ్ బర్త్డే కూడా కేక్ కట్ చేయడానికి ఫుల్ ఏడ్చిండు. అసలు బర్త్డే వస్తేనే చాలు మింటూకి ఏమవుతుందో ఏమో, బర్త్డేనే చేయనీయడు అసలు. కానీ బర్త్డే మాత్రం మంచిగానే జరిగింది. పిల్లలు కూడా వచ్చారు, గల్లీలో పిల్లలు అందరూ ఫోటోలు దిగినాం. ఇదే ఫోటో, ఆ ఫోటోనే ఫ్రేమ్ చేయించినాము. ఇది night birthday celebration video. Night కూడా బాగానే జరిగింది. మింటుగాడు ఆ టైం వరకు పడుకోలేదు. అసలు యాక్చువల్లీ మేము పడుకుంటాడని అనుకున్నాం, కానీ మింటుగాడు 12 వరకు మేలుకునే ఉన్నాడు. ఇక 12 అయ్యింది. అక్క వాళ్ళని తీసుకొచ్చి ఇక అక్కలు, మేము, అక్క వాళ్ళ కూతురు, కొడుకు వాళ్ళందరం కలిసి బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. వీడియో అంతగా ఏం తీయలేదు, ఫొటోస్ ఉంటే ఫోటోనే పెడుతున్నాను మీకు, చూడండి. మింటూ సెలబ్రేషన్స్ ఎట్లా అయిందో అలాగే మింటూ బర్త్డే డ్రెస్, కేకు ఎట్లుందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు ఫొటోస్, వాళ్ళ నానమ్మని తినిపిస్తున్న ఫోటో, తాతయ్యని, మా మామయ్యని ఫ్యామిలీ ఫోటో. ఇక అలా బర్త్డే అయిపోయింది మింటూది. లాస్ట్ ఫోటో వాళ్ళ చెల్లె మింటుకి ఇచ్చిన గిఫ్ట్ ఫోటో.